షాలోమ్. ప్రభు మనందరినీ తన రెక్కల నీడలో కాచినందుకై దేవునికి మహిమ ప్రభావంలో అర్పిస్తున్నాను. అందరు బాగున్నారా? అందరు బాగున్నారని నమ్ముచున్నాను. అనుదినము దేవుని నామాన్ని స్తుతిస్తున్నారని, ప్రార్థిస్తున్నారని, మీ వ్యక్తిగత జీవితాల్లో దేవుని వాక్యమును ధ్యానిస్తూ వాక్యానుసారంగా జీవిస్తున్నారని నమ్ముచున్నాను. మరి అదే అదేవిధంగా యథాప్రకారంగా మరి ఈ ఉదయకాలం కూడా దేవుని వాక్యమును వినడానికి దేవుడు మనకిచ్చిన మంచి తరుణాన్ని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. మరి దేవుని వాక్యమును ధ్యానం చేద్దాం. ఈ దినము దేవుడు ఒక అద్భుతమైన మాటని మనకి తెలియపరుస్తా ఉన్నాడు. తన వాక్యము నుండి ఒక ఆశ్చర్యకరమైన వాగ్దానమును దేవుడు మనకి అనుగ్రహిస్తున్నాడు. జెకర్యా గ్రంథము తొమ్మిదో అధ్యాయము పన్నెండవ వచనంలో ఈ మాట ఉంటుంది, చదువుదాము. జెకర్యా గ్రంథము తొమ్మిదో అధ్యాయము పన్నెండవ వచనంలో ఈ మాట మనం చదువుదాం. బంధకముల్లో నుండి నిరీక్షణ గలవారలారా, మీ కోటలకు కోటను మరలా ప్రవేశించుడి, రెండంతలుగా మీకు మేలు చేసేదనని నేడు నేను మీకు తెలియజేయుచున్నాను. నేను మరలా చదువుతున్నాను, చూద్దాం. బంధకములో నుండి నిరీక్షణ గలవారలారా, మీ కోటను మరలా ప్రవేశించుడి, రెండంతలుగా మీకు మేలు చేసేదనని నేను మీకు తెలియజేస్తున్నాను. రెండంతల మేలు. ప్రియజనులారా, అద్భుతమైన మాట ఈ ఉదయకాలం మనం చూస్తున్నాం. దేవుడు రెండంతల మేలు చేస్తానని ఒక మాట తెలియపరుస్తున్నాడు. ఈ మాట ఎవరి నిమిత్తము, ఎవరి కొరకని చూసినప్పుడు, బంధకాల్లో ఉండి, శ్రమల్లో ఉండి, ఇబ్బందుల్లో ఉండి, బహుభయంకరమైన కష్టాల్లో ఉండి కూడా దేవుని యందు నిరీక్షణ విడిచిపెట్టకుండా నిరీక్షణ కలిగి ఉన్న వారిని బట్టి దేవుడు ఒక అద్భుతమైన మాట అంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రియ సహోదరి, ప్రియ చెల్లి, తమ్ముడు, అన్న, మీ నిరీక్షణ వ్యర్థము కాదు. దేవుడు మీ నిరీక్షణ బట్టి మీరు శ్రమల్లో ఉండి కూడా, కష్టాల్లో ఉండి కూడా, బంధకాల్లో ఉండి, బహు భయంకరమైన బంధకాల్లో ఉండి కూడా దేవుని యందు నిరీక్షణ విడిచిపెట్టకుండా విశ్వాసమును కాపాడుకుంటున్నారు. చూసారా, దేవుడు మీతో ఒక అద్భుతమైన మాట ఈ ఉదయకాలం మాట్లాడుతున్నాడు. మీ శ్రమలన్నీ చూస్తున్నాడు ఆయన, మీ యొక్క కష్టాలన్నీ ప్రభు చూస్తున్నాడు. దాంతోపాటు మీరెంత విశ్వాసంగా, ఎంత నిరీక్షణ కలిగి ఉన్నారో ఇవన్నీ ప్రభు చూస్తున్నాడు. ఆయన ఇవన్నీ చూసి ఏమంటున్నాడంటే, మీకు రెండంతల మేలు నేను చేస్తాను, తిరిగి మీ కోటలోకి మీరు ప్రవేశిస్తారు అని అంటున్నాడు. మీరు ఏది పోగొట్టుకున్నారో, మీరు ఏ ఏ ఆశ్రయమును పోగొట్టుకున్నారో, మీరు ఏది నష్టపోయారో ఇవన్నీ కూడా తిరిగి మీకు దేవుడు రెండింతలుగా ఇస్తాడు. ఇవన్నీ తిరిగి మీరు పొందుకుంటారు. చాలామంది వారి జీవితాల్లో వారు ఎంతగానో నష్టపోయి ఉన్నారు, ఎంతగానో మరి వారి జీవితాల్లో వాళ్ళకి కలిగిన వాటిని పోగొట్టుకుని ఉన్నారు. ఎంతగానో వారి జీవితాల్లో అనేకమైన నష్టాలని వారి జీవితంలో వారు చూస్తూ ఉన్నారు. కానీ ప్రియ దేవుని బిడ్డ, దేవుని వాక్యము తెలియపరుస్తుంది. ప్రభువు నీతో మాట్లాడుతుంది ఏంటంటే, ఆయన నీకు తిరిగి రెండింతలుగా మేలు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. చూడండి, నిరీక్షణ అనే ఒక మాటను మనం చూసినప్పుడు చాలామందికి ఈ రోజుల్లో నిరీక్షణ లేదు. నిరీక్షణ వారి హృదయాల్లో, వారి ప్రార్థనా జీవితంలో, విశ్వాసంలో కనబడట్లేదు. పరుగులాడుతూ ఉంటారు, పరిగెడుతూ ఉంటారు, ఇప్పుడే జరిగిపోవాలంటూ ఉంటారు. వారు ఎప్పుడు ఎంతో విశ్వాసంగా కనబడతారు. కానీ టక్కుమని వాళ్ళ జీవితంలో ఏదన్నా కష్టం ఊడిపడంగానే, శ్రమ ఊడిపడంగానే వెంటనే వారు దేవుని మీద నిరీక్షణ కోల్పోతారు. వెంటనే వారు ఎంతో సహ సహనాన్ని కోల్పోతూ ఉంటారు. నిజమే చూడండి ప్రియదేవులారా, ఇజ్రాయెల్ ప్రజలు మోషే వెనకాల వచ్చినప్పుడు, మోషే వారు నడిపించినప్పుడు మొదట బాగానే వచ్చారు. కానీ పోతున్న కాలంలో నీళ్లు లేవని గొడవ చేశారు, ఆహారం లేదని గొడవ చేశారు. అన్ని అద్భుతాలు చేసిన దేవుడు, ఫరో ఎదుట ఎన్నో గొప్ప కార్యాలు చేసిన దేవుడు వాళ్ళని పోషించడా? వాళ్ళకి ఆహారం ఇవ్వడా? వాళ్ళకి నీళ్ళు ఇవ్వడా? వారిని దారి పొడుగునా దేవుడు కాపాడ్డా? చూడండి, అయినా కానీ వారు ఆహారము కొరకు, మాంసము కొరకు వారు గోల చేస్తూ ఉన్నారు. మిశ్రిత జనముతో కలిసి అరుస్తూ ఉన్నారు. మరి దేవుడు వాళ్ళకి మాంసమును ఇచ్చాడు. పళ్ళలో ఇరుక్కుపోయి అంతగా దేవుడు వాళ్ళకి మాంసమును, పూరెలను ఇచ్చాడు. నీళ్లు బండ కొడితే నీళ్ళు ఇచ్చాడు. ఎండ తగలకుండా మేఘస్తంభాన్ని, రాత్రి అగ్ని స్తంభాన్ని ఉంచాడు. అయినా ప్రతి చోట ఎక్కడ మళ్ళా రెండోసారి మళ్ళా నీళ్లు లేనప్పుడు, మొదటిసారి దేవుడు మాకు నీళ్ళు అంత అద్భుతంగా బండలోండి ఇచ్చాడు, ఇప్పుడు ఇస్తాడనే నిరీక్షణ ఒక్కరికి లేదు. కానీ మళ్ళా ఎందుకొరకైనా మమ్మల్ని దేవుడు తీసుకొచ్చింది, ఇక్కడ చచ్చిపోవడానికైనా దేవుడు మమ్మల్ని తీసుకొచ్చిందని వాళ్ళు మోషే దగ్గర సనుగుతూ గోల చేశారు. ప్రియదేవుల, వాళ్ళకి కనీసం నిరీక్షణ వారి యొక్క విశ్వాసం వారి యొక్క జీవితంలో కనబడలేదు. ఎంత చేసిన దేవుడు మాకు నీళ్ళు ఇవ్వడా, ఎంత చేసిన దేవుడు మమ్మల్ని నడిపించడా అని వారికి ఎక్కడ ఆలోచన రాలేదు. దేవుని వాక్యం ఉంటుంది, వారు నలభై సంవత్సరాలు నడిచారంట, కానీ వారు బట్టలు చినగలేదు, చెప్పులు అరిగిపోలేదు. ఎంత అద్భుతం చూడండి, దేవుడు వాళ్ళని అంతగా నడిపించాడు. కానీ వాళ్ళలో అయినా ఎక్కడా నిరీక్షణ అనే మాట కనబడలేదు ప్రియదేవులారా. అందుకనే ఆ మొదటి తరం వారు మొదట తరం ప్ర కానాన్లో ప్రవేశించకుండా కూలిపోయారు, రాలిపోయారు ప్రియదేవులారా. మరి దేవుని బిడ్డలైన మనం ఈరోజు చిన్న చిన్న సమస్యలు బట్టి నిరీక్షణ పాడు చేసుకోవద్దు ప్రియదేవులారా. నీకెన్నో పరిస్థితులు తారుమారు అయిపోయి ఉండొచ్చు. నువ్వు గొప్ప స్థాయి నుండి దీన స్థాయిలోకి దిగజారిపోయి ఉండొచ్చు. నీకు కలిగినవన్నీ నువ్వు ఈరోజు పోగొట్టుకొని ఉండొచ్చు. నీ సొంత ఇల్లు కూడా నువ్వు పోగొట్టుకొని ఉండొచ్చు. నువ్వు నీ భర్త నిన్ను విడిచిపెట్టి ఉండొచ్చు. ఎన్నో సమస్యలు మానసికంగా, ఆర్థికంగా, ఆత్మీయంగా ఈరోజు ఈ లోకంలో మనకు ఎదురవచ్చు. అవును కదండి, ఒక మనిషికి మూడు విధాల సమస్యలు ఉంటాయి. మానసికమైన సమస్య, ఆర్థికమైన సమస్య, ఆత్మీయమైన సమస్య, ఇంతకు మించిన సమస్యలు ఆర్థికమైన ఇంకా ఆరోగ్యపరమైన సమస్యలు, ఇంతకు మించిన సమస్యలు వేరే ఏముంటాయి చెప్పండి? ఏదైనా కానీ దేవుని బిడ్డలారా, ప్రభు నిరీక్షణ కలిగి ఉన్న వారితో దేవుడి మాట మాట్లాడుతున్నాడు. ఏదో నామకార్థంగా విశ్వాసం అని చెప్పి నామకార్థంగా ఉండే వారితో దేవుడి వాగ్దానం ఇవ్వట్లేదండి. బంధకాల్లో ఉండి కూడా నిరీక్షణ కలిగి ఉన్న వారి పట్ల దేవుడు ఈ మాట మాట్లాడుతున్నాడు. వారి పట్ల దేవుడు నేను రెండింతలు మేలు చేస్తాను, మీ కోటలోకి మీరు మరలా ప్రవేశించండి అని చెప్పేసి ప్రభు మాట్లాడుతున్నాడు. నువ్వు తిరిగి నువ్వు ఏదైతే పోగొట్టుకున్నావో అవన్నీ పొందుకుంటావు. ఎక్కడైతే నష్టపోయావో అక్కడ తిరిగి దేవుడు నిన్ను లాభంతో నింపుతాడు. నువ్వు ఎక్కడ ఏదే ఏ స్థలంలో నుండి నువ్వు వెళ్ళగొట్టబడ్డావో తిరిగి ఆ స్థలంలోకి నువ్వు వస్తావు. నువ్వు ఏ ఏ ఏ ఉద్యోగం అయితే పోగొట్టుకున్నావో దానికంటే మించిన మంచి ఉద్యోగం దేవుడు నీకు ఇస్తాడు. నువ్వు ఏదో ఏ నిన్ను నిన్ను కొట్టి పంపించేసిన నీ భర్త మళ్ళీ నీ నీ కోసం వస్తాడు. మళ్ళీ నీ గృహంలో నువ్వు ప్రవేశిస్తావు. నీ ప్రతి పోరాటములో దేవుడు నీకు జయాన్ని ఇస్తాడు. నువ్వు నిరీక్షణ కలిగి ఉన్నందుకు దేవుడు అంటాడు, రెండింతల మేలు నీ జీవితంలో ప్రభు చేస్తాడండి. రెండింతల మేలుతో ప్రభు నిన్ను నింపుతాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఏనాడు దేవుని మీద విశ్వాసం పోగొట్టుకోవద్దు. లోకము మన మీద ఎన్నో నిందలు ఇచ్చు, ఎన్నో నిందలను పడుతున్నాం, అవమానపరచబడుతున్నాం. లోకములో ఎన్నో నిందలు అవమానాలు నీకు కలగచ్చు. నీకు అత్తగారింట్లో కావచ్చు, కుటుంబంలో కావచ్చు, ఎక్కడో సమాజంలో ఉద్యోగంలో కావచ్చు, ఎన్నో నిందలు నీకు కలుగుతున్నాయి. కానీ మరవద్దు, దేవుడు అంటున్నాడు, నువ్వు బంధకములో ఉండి నిరీక్షణ కలిగి ఉంటే నువ్వు అవమానపడ్డ చోట రెండింతల ఘనత దేవుడు నీకు కలగ చేస్తాడు. రెండింతల ఘనత దేవుడు నీకు ఇస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడ, నిరీక్షణ చాలా ప్రాముఖ్యమండి. అందుకనే దేవుని వాక్యం మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయం పదమూడవ వచనంలో ఈ మాట రాయబడి ఉంటుంది. ప్రేమ, విశ్వాసము, నిరీక్షణ ఈ మూడు నిలిచుండును అని అంటాడు. ఈ మూడిట్లో శ్రేష్టమైనది ప్రేమ అంటాడు. అంటే చివరికి నిలిచుండే మూడు విషయాలు చెప్తాడు. ఏంటంటే ఒకటి ప్రేమ, విశ్వాసము, నిరీక్షణ అని. అంటే నిరీక్షణ ఎంత ప్రాముఖ్యమో చూడండి. నిరీక్షణ నిలిచి ఉంటుంది, చివరికి నిరీక్షణే ఫలిస్తుంది. చివరికి నిరీక్షణే మనల్ని దేవుని రాజ్యంలోకి చేరుస్తుంది. మనం దేని కొరకు ఎదురు చూస్తున్నామో నిరీక్షణ కలిగి మనం ఎదురు చూస్తూ ఉంటున్నాం. దాని కొరకు విశ్వాసముతో నిరీక్షణ కలిగి ఉన్నప్పుడు నిశ్చయముగా ఆ యొక్క ఫలం మనం పొందుకుంటాం, ఆ రాజ్యంలో మనం వెళ్తామని నిరీక్షణ నిలిచి ఉంటుంది అని చెప్పి అంటున్నాడు ప్రియదేవుని. అందుకనే నిరీక్షణ కలిగి ఉండండి. ఎప్పుడు అవిశ్వాసంలోకి వెళ్ళొద్దు. ఎప్పుడు నీ యొక్క సమస్యలను బట్టి, దుఃఖమును బట్టి నువ్వు అవిశ్వాసంలోకి వెళ్ళొద్దు. అవిశ్వాసపు మాటలు నీ చెవులోకి రానివ్వద్దు. మన చుట్టూ కూడా మన విశ్వాసంలో బలపరిచేవారి కంటే కూడా మన అవిశ్వాసంలోకి తీసుకెళ్లే మాటలే మనం ఇక్కడ వింటామండి. మన చుట్టూ ఉన్న సమాజము, చుట్టూ ఉన్న సహవాసాలు మనని అవిశ్వాసంలోకి నెట్టడానికి నిరీక్షణ పాడు చేసే మాటలే మాట్లాడతారు. కానీ నీ నిరీక్షణ బలపరిచే మాటలు కనబడవు. ఈ రోజులో సంఘాల్లో కూడా చాలా ఫాస్ట్ అంటే ఫాస్ట్ ఫార్వర్డ్ సంఘాలుగా మనము విశ్వాసం చూస్తున్నాం. మన విశ్వాసులు కూడా తోటి విశ్వాసి బలహీనంగా ఉంటే బలపరచట్లేదు. కానీ ఇంకా వారిని వారి అవిశ్వాసంలో నువ్వు ఏదో ప్రార్థన సరిగ్గా చేయట్లేదు, అందుకే నేను నీ జీవితంలో ఇలా ఉంటున్నావు, నువ్వు ఏదో అవిశ్వాసం ఉండి అందుకే ఇలా ఉంటున్నావు అని కొన్ని కొన్ని మార్లు విశ్వాసులు కూడా వారిని అనేక విధాలుగా దుఃఖపెట్టే పరిస్థితులు కనబడుతున్నాయి. అంటే నిరీక్షణ పాడు చేసే పరిస్థితులు కనబడుతున్నాయి. ప్రియదేవుని బిడ్డ, నీకు నిరీక్షణ ఉంటే నీ నీ అందు నీకు విశ్వాసములో నువ్వు ప్రభువునందు పరిపూర్ణమైన విశ్వాసం కలిగి ఉండి దేవుని వైపు చూస్తున్నట్లయితే, నువ్వు ఆత్మీయంగా దేవుని మీద ఆధారపడినట్లయితే నీకున్న కష్టాల్లో, నీకున్న సమస్యలలో ఏది ఏమైనా కావచ్చు. ప్రియ దేవుని బిడ్డ, ప్రభు వైపు చూడు, దేవుని వైపు చూడు. కష్టాల్లో యోబు దేవుని వైపు చూశాడు. ఆయన కొండ పెంకులతో బూడిద జల్లుకొని ఆ ఒళ్ళు పైన ఒంటి మీద కురుపులు కలిగినా కానీ కొండ పెంకులతో గీక్కుంటూ ఉన్నాడు. కానీ నిరీక్షణ కోల్పోలేదు. అతను మొదట కోల్పోయిన దానికంటే రెండింతల ఆశీర్వాదము దేవుడు అతనికి ఇచ్చి తిరిగి తన కోటలోకి ప్రవేశింప చేశాడు. ఈరోజు ప్రభు నీతోనే అంటున్నాడు, నీ కష్టాలన్నింటిలో కూడా నిరీక్షణ కలిగి ఉండండి. చూడండి, పౌలు సీలలు చెరసాల్లో వేసినప్పుడు వాళ్ళు చెరసాల్లో ఉండి చెరసాలలో పడ్డాం కదా అని గాయాలను బట్టి, వారికి కలిగిన దెబ్బలను బట్టి ఏడవట్లేదు, బాధపడట్లేదు. కానీ వారు చెరసాల్లో ఉండి ఎంత చక్కగా ప్రభువును స్తుతిస్తున్నారో అది నిరీక్షణ, అది నిరీక్షణ. పేతురు చెరసాల్లో ఉండి ఎంత చక్కగా ప్రభువుని స్తుతిస్తున్నాడో, విశ్వాసం కలిగి ఉన్నాడో. బయట ఉన్న సంఘము ఏడుస్తూ, గేటు బయట ఉండి ఏడుస్తూనే ప్రార్థన చేస్తున్నారు. వారు ఆసక్తితో ప్రార్థన చేస్తున్నారు. పేతురు నిరీక్షణ కలిగి ఉంటే దేవుడు చెరసాల నుండి బయటికి తీసుకొచ్చాడు. చూడండి, ఈరోజు మనము కూడా, మీరు కూడా ప్రియ సహోదరి, చెల్లి, తమ్ముడు, నిరీక్షణ కలిగి ఉంటే నువ్వు ఏ చెరసాల్లో ఉన్నావు, ఏ బంధకంలో ఉన్నావు, ఆర్థికమైన చెరసాల్లో ఉన్నావా? నీ చేతి పని ఎప్పుడు అభివృద్ధి కాకుండా ఎప్పుడు ఏదో ఒక అప్పు, ఈరోజు బాగుంటుంది అనేలోపటికి ఇంట్లో ఎవరో ఒకరికి బాగాలేకుండా ఉండడము, ఏదో నీకు వచ్చింది వచ్చినట్టుగా నష్టాలు, నీకు వచ్చిన ధనము, నీకు వచ్చిన ఆశీర్వాదము, నీ నీ ఐశ్వర్యము వచ్చింది వచ్చినట్టుగా అప్పుల పాలైపోతుందా? వైద్యాలకు ఎక్కువ కట్టేస్తున్నావా? లేకపోతే వడ్డీలు కట్టుకోలేక ఇబ్బంది పడుతున్నావా? ఇదిగో నువ్వు ఎక్కడ నా తండ్రి, నువ్వు దేవునికి నా నమ్మకంగా దశం భాగం తీస్తున్నా కానీ నీకు ఆర్థికంగా నువ్వు అభివృద్ధి చెందట్లే అని ఆలోచిస్తున్నావా? నిరీక్షణ కలిగి ఉండు. ఒకరోజు వస్తుంది, దేవుడు నిన్ను అప్పిచ్చేవాడుగా మారుస్తాడు. దేవుడు ఎప్పుడు కూడా బీదలుగా ఉంచడండి. అప్పు ఇవ్వడము, అప్పు తీసుకోవడము దేవుని చిత్తం కాదు, కానీ అప్పిచ్చేవాడుగా దేవుడు నిన్ను మారుస్తాడు. రెండంతల ఆశీర్వాదంలోకి దేవుడు నిన్ను నడిపిస్తాడు. నిరీక్షణ కలిగి ఉండు, బాధపడొద్దు, దుఃఖపడొద్దు. నీ బంధకాల్లో నమ్మకంగా ఉండి, ఎక్కడైనా ఒకవేళ నువ్వు తప్పు చేస్తున్నావేమో, ఎక్కడైనా ఒకవేళ మనము సరి అయిన ఒక అజ్ఞానముతో ఉంటున్నామేమో కూడా మనము పరిశీలన చేసుకుందాం. ప్రియదేవులారా, మరి ఎంతోమంది జీవితాల్లో ఆ మానసికమైన పోరాటాలతోటి ఇంకా నా బ్రతుకు మారదేమో, నా భర్త మారడేమో, చాలామంది మేము చూస్తాం. స్త్రీలు తాగుబోతు భర్తలతో ఎంతో సమస్య పడుతూ ఎంతో పోరాటము చేస్తూ ఉంటారు. ప్రార్థనలకు వెళ్ళనివ్వరు, ప్రార్థన చేయడానికి ఒప్పుకోరు. లేకపోతే ఒంటరి పోరాటాలు, ఒంటరి విశ్వాసాలు, కుటుంబం అంతా ఒకవైపు ఉంటే ఒక భార్య దేవుని వైపు ఉండి ఎంతో విశ్వాసంతో ప్రార్థన చేసుకోవడానికి రహస్యంగా ప్రార్థన చేసుకునే స్త్రీలను మేము చూస్తున్నాం. భర్త పోరు తెచ్చుకోలేక మరి పిల్లలు దేవునికి అవమానకరంగా దేవుని వైపు తిరగకుండా మరి అన్య క్రియల్లో ఉంటున్నవారు, మరి ఆ స్త్రీల యొక్క వేదన, ఆ స్త్రీల యొక్క ప్రార్థన, మరి ఎంతగానో కొట్టే భర్తలను చూసాం మేము, ఎంతగానో హింసించేవారిని చూసాము. కానీ దేవుడు వాళ్ళని అద్భుతంగా మార్చాడు. ఆ స్త్రీల యొక్క నిరీక్షణ, ఆ స్త్రీ యొక్క ప్రార్థనను బట్టి, విశ్వాసం బట్టి దేవుడు వాళ్ళ భర్తలను మార్చి దేవుని సన్నిధిలో నడిపిస్తున్నాడు ఈరోజు. ప్రియదేవులారా, ఈరోజు ఇటువంటి స్త్రీలు ఎవరైతే తమ భర్తలతో విషయమై దుఃఖపడుతున్నారో, తమ భర్త విషయమై బాధపడుతున్నారో, తమ భర్త విషయమై ఎంతగానో విలాపిస్తున్నారో, అంగలారుస్తున్నారో, మరి ఒంటరి పోరాటం, ఒంటరి విశ్వాసముతో దేవుని సన్నిధిలో దుఃఖపడుతున్నారో వారిని బట్టి ప్రభు ఈ మాట సెలవిస్తున్నాడు. ప్రియ సహోదరి, నువ్వు నీ బంధకములో నిరీక్షణ కలిగి ఉండు, విశ్వాసం కలిగి ఉండు. తిరిగి నువ్వు సంతోషమనే కోటలో ప్రవేశిస్తావు. నీ భర్తలో దేవుడు మార్పునిస్తాడు. నువ్వు ఊహించినంత కార్యము, నువ్వు ఆశ్చర్యపడేంత గొప్ప కార్యము నీ భర్త జీవితంలో దేవుడు చేస్తాడు. రెండంతల మేలు నీ జీవితంలో చేస్తాడు. నువ్వు పొందిన గాయాలన్నీ మర్చిపోతావు. దేవుడు ఒక అద్భుతమైన కార్యం చేస్తాడండి. తొమ్మిది నెలలు గర్భములో తల్లి మోసి అంత భయంకరమైన మరణకరమైన ప్రసవ వేదన పడిన తర్వాత ఒక్కసారి బిడ్డ బయటికి రాగానే తన ఆ బిడ్డను ముఖము చూసి ఆ తొమ్మిది నెలల వేదన, తొమ్మిది నెలల కష్టము, ఆ ఆ చివరి నిమిషంలో ప్రసవ వేదన, ఆ నొప్పంతా కూడా బిడ్డ ముఖం చూడగానే మర్చిపోతుంది. అంటే ఆ ఆ బాధ అంతా కూడా బిడ్డ ముఖంలో అసలు కనబడను కూడా కనబడకుండా అంత ఆశ్చర్యకరమైన సంతోషము తల్లికి కలుగుతుంది. నీ పట్ల కూడా దేవుడు అదే చేస్తాడు. నీ పట్ల దేవుడు చేయబోతున్న కార్యము, చేయనుద్దేశించిన కార్యము చూసి నువ్వు పడ్డ కష్టాలన్నీ కూడా ఇట్లే అసలు గాలికి కొట్టుకుపోయినట్టుగా పోతాయి. ప్రియదేవులారా, నువ్వు నిరీక్షణ కలిగి ఉంటున్నావా? ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. బంధకములో ఉండి నిరీక్షణ గల వారితో దేవుడు మాట్లాడుతున్నాడు. ఏదో పేరుకు మట్టుకు విశ్వాసిని, నామకార్థమైన విశ్వాసిని, నేను రెగ్యులర్గా మందిరంకి పోతున్నాను వస్తున్నాను అన్నట్టుగా కాదండి. నిరీక్షణ బంధకాల్లో ఉండి కూడా యథాప్రకారము నీ విశ్వాసాన్ని కొనసాగించాడు. నిరీక్షణ గురించి ఒక మంచి ఉదాహరణ మనం చెప్తాం చూడండి. దానియేలుని మనం చూడొచ్చు. నిరీక్షణలో ఒక మంచి ఉదాహరణ. అతను ఎంత భయంకరమైన శ్రమ అతను ఉందో ఆ రోజు, అతను గనక ఆ దేవుని బొమ్మకి మొక్కకపోతే సింహాల బోన్లో వేస్తారు. అతను కూడా గవర్నమెంట్లో ఒక మంచి ఉన్నతమైన పదవిలో ఉన్నవాడే రాజు దగ్గర. మరి అతను తప్పక అందరికంటే ముందు ఈ అధికారులు పాటించాలి. మరి ఇతనికి దానియేలుకి వ్యతిరేకంగా ఇలాంటి ఆ చట్టము తీసుకొచ్చినా కానీ దానియేలు గురించి రాయబడుతుంది.
అతను యథాప్రకారము తన ఇంటికెళ్ళి మోకరించి యెరూషలేము వైపు తలుపులు తెరిచి యథాప్రకారం ప్రార్థన చేస్తున్నాడంట. ఇది నిరీక్షణ అండి. ఎంత శ్రమ బయట ఉన్నా, ఎంత కష్టము తన పట్ల తనకు వ్యతిరేకంగా ఉన్నా, ప్రాణ భయమే వచ్చినా, ప్రాణహాని కలిగిన అతన్ని నిశ్చయంగా పట్టుకుంటారు. ఇంకా పట్టుకొని తీసుకెళ్ళి అగ్ని చెరసాలలో కానీ సింహాల బోన్లో కానీ వేస్తారు అని తెలిసి ఉన్నా అతని జీవితంలో యథాప్రకారము అతని దేవుని వైపు మోకర మోకాళ్ళ నుంచి చేతుల నుంచి ప్రార్థన చేస్తున్నాడు. చూడండి, ఏదో ఆ రోజు శ్రమ కలిగిందని ఆ రోజు మోకరించి ప్రార్థన చేసేయడము, శ్రమ కలిగింది కదని ఆ రోజు ఉపవాస ప్రార్థన చేసేయడము, శ్రమ కలిగింది కదని ఆ రోజు తెగ కన్నీరు కార్చేయడము కాదండి. అతను యథాప్రకారము ఎప్పుడు ఏ రీతిగా దేవునిలో ప్రార్థన చేసేవాడో, ఈరోజు కష్టం వచ్చింది కనుక ఎక్కువ ప్రార్థన చేయడము, ఈరోజు సమస్య వచ్చింది కనుక ఎక్కువ ఏడవడము కాదండి. యథాప్రకారము ఎప్పుడు ఎలా ప్రార్థన చేసేవాడో, కష్టం వచ్చినప్పుడు కూడా, ప్రాణం పైకి ఉరి వచ్చినప్పుడు కూడా, సమస్య వచ్చినప్పుడు కూడా అదే ప్రార్థన జీవితము కలిగి ఉండడము నిరీక్షణ. మనం ఈరోజు ఎలా ఉంటామంటే, ఈరోజు అన్నీ బాగుంటే ప్రార్థనే గుర్తురాదు మనకి. మనకన్నీ కలిసి ఉంటే దేవుని వైపే చూడం మనము. మన అన్నీ బాగుంటే మనము ఆరాధనే చేయము. మనము బాగాలేనప్పుడు రెగ్యులర్గా ప్రార్థనలకు వెళ్తాము. మంచిగుందంటే ప్రార్థనలే మానేస్తాం. ఒక వారం ప్రార్థనకి వెళ్తే ఒక వారం ప్రార్థనకే రాము. ఒక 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 వారము దేవునిలో ప్రార్థిస్తే ఇంకో వారం మనం దేవునిలో ప్రార్థన చేయము. ఒక రోజు లెగుస్తే ఒక రోజు లెగము. మనం ఒక ఒక కంటిన్యూటీ కానీ ఒక ఒక కంటిన్యూ ప్రాసెస్లో దేవునిలో ప్రార్థన చేయడం కానీ మన జీవితంలో ఉండదు. విశ్వాసం ఉండదు మనకి. కానీ సమస్యలు రాగానే అబ్బా ఎంత విశ్వాసం పెడతామో, కష్టాలు రాగానే మనం ఇంకా కన్నీరు గారుస్తూనే ఉంటాం, ఏడుస్తూనే ఉంటాం. ప్రియమైన మనం దుఃఖంలో రాగానే ఆ రోజు ఎంత భక్తి కనబడుతుందో, ఒకరోజు బలహీనత వచ్చిందనుకోండి ఇంకా మానకుండా చర్చకు వస్తాం మనము కదండి. ప్రతి నాలుగు వారాలు మందిరానికి వచ్చేస్తాం మనము. కానీ బాగుందంటే మందిరానికి రాము. అప్పుడు అంటాము దూరం అయిపోయింది, కష్టం అయిపోయింది, డబ్బులు లేవు, ఛార్జీలు లేవు, తీసుకొచ్చే వాళ్ళు లేరు, పట్టుకెళ్ళే వాళ్ళు లేరు, ఆటోలు లేవు అని ఎన్నో సాకులు చెప్తాం. అదే బాగాలేదనుకోండి ఎలా ఒకలాగా మందిరానికి వస్తాం, బాబు నాయన నన్ను మందిరానికి తీసుకెళ్ళి ప్రభు అని చెప్పి ఎవరో ఒకరు బతిలాడుకుని వస్తాం. కానీ ఆ బాగాలేనప్పుడు, మంచిగున్నప్పుడు మానేస్తాం. అలా మనం మంచిగున్నప్పుడు ఒకలాగా, మంచిగా లేనప్పుడు ఒకలాగా, బాగాలేనప్పుడు ఎక్కువ ప్రార్థన, బాగున్నప్పుడు అసలు ప్రార్థన లేకుండా ఉండడము, మనం బాగాలేకపోతే ఎక్కువ ఏడవడము, బాగాలేకపోతే ఎక్కువ ఉపవాసం చేయడము, పరిస్థితులు కష్ట కలిసి రాకపోతే ఎక్కువ ఉపవాసం చేయడము, పరిస్థితులు బాగుంటే అసలు ప్రార్థన చేయకపోవడము, ఇలాంటి ద్వంద్వ వైఖరి మన జీవితంలో కనబడుతుంది. దేవుని బిడ్డలారా వినండి, దానియేలు జీవితంలో అతను నిరీక్షణ కలిగి ఉన్నాడు. అతను యథాప్రకారము దేవుణ్ణి ప్రభువుని సేవిస్తున్నాడు, యథాప్రకారం ప్రభువుని ఆరాధిస్తున్నాడు. ఈరోజు కష్టం వచ్చిందని ఏదో ఎక్కువగా ప్రభువుని సేవించడము, ఈరోజు నన్ను చెరసాల్లో వేస్తారు కదా అని ఎక్కువగా ప్రభువుని ఆరాధించడం కాదు. ఆయన ఎప్పుడు అలాగే ప్రార్థన చేసేవాడంట. ఎప్పుడు అలాగే దేవుని వైపు చూసి మోకాళ్ళ నుంచి ప్రార్థన చేసేవాడు. మరి ఈ అతను బంధకాల్లో ఉన్నప్పుడు అదే నిరీక్షణ కలిగిన ప్రార్థన. ప్రియదేవులారా, మరి ఈరోజు మనం అలా ఉన్నామా? ప్రియ సంగమా, దేవుని బిడ్డ నువ్వు అలా ఉన్నావా? ఈరోజు కష్టం వచ్చిందని ఎక్కువ ప్రార్థిస్తున్నావా? కష్టాలు లేనప్పుడు ప్రార్థనే లేదా నీ జీవితంలో? ఈరోజు కష్టం వచ్చిందని చెప్పి కన్నీరు గారుస్తున్నావు. కష్టాలు అన్నీ బాగున్నప్పుడేమో అసలు దేవుని సన్నిధికే వెళ్ళవు. మరి ఇలాంటి భక్తి నువ్వు చేస్తే ఇలాంటిది భక్తిని నిరీక్షణ అని ఎలా అంటారు? ప్రియదేవులారా, దానియేలు నిరీక్షణకి ఒక సాదృశ్యంగా మనకు కనబడుతున్నాడు. ఒక మాదిరిగా మనకి నిరీక్షణ చూపిస్తున్నాడు. ఆయన ఎప్పుడు అదే నిరీక్షణ, అదే విశ్వాసము కలిగి ఉండి యథాప్రకారం. ఎంత అద్భుతమైన మాట అదండి. చెరసాల్లో వేయబడుతున్నప్పుడు కూడా తన పట్ల వ్యతిరేకంగా చట్టాలు చేసి తన ఒక్కడిని పట్టుకోవడానికి అనేకులు తిరగబడి వెయ్యి ఆ చుట్టూన్న వాళ్ళందరూ కూడా తనకు వ్యతిరేకంగా మారినా అతని నిరీక్షణ కలిగి ఉన్నాడు. అందుకే దావీదు అంటాడు, పదివేల మంది నా పైబడినను నేను పదిలంగా ఉంటాను. అది నిరీక్షణ. ఇప్పుడు దానియేలు పట్ల అందరూ వ్యతిరేకంగా మారిపోయారు. దానియేలు ఒక్కడు దేవుని బిడ్డగా నిలబడి అతని ప్రార్థనా జీవితంలో తప్పు పట్టు పట్టుకుందాము, అదొక్కటే తప్పుగా దొరుకుతుంది కనుక దాన్నే తప్పు పట్టు పట్టుకుందామని కనిపెడుతున్నా. ఈరోజు ప్రార్థన చేయకుండా ఉంటే నన్ను పట్టుకోరు కదా, ఈరోజు నేను ప్రార్థన చేయకుండా ఉంటే నేను వాళ్ళ నుండి దాచుకోవచ్చు కదా అని అనుకోలేదు అతను. నేను ప్రార్థన చేస్తేనే పట్టుకుంటారు కదా అని తెలిసి ఉండి కూడా అతను వెళ్ళి మోకాళ్ళ నుంచి ప్రార్థన చేస్తున్నాడు. చూడండి, ఎంత నిరీక్షణ, ఎంత విశ్వాసం. నా దేవుడు నన్ను కాపాడుతాడు, నా దేవుడు నా పక్షాన ఉన్నాడు, నా ప్రభువు నన్ను బలపరుస్తాడు, నా ప్రభువు గొప్ప కార్యం చేస్తాడు, ఒకవేళ కాపాడినా కాపాడకపోయినా దేవునికే మహిమ అని ఎంత నిరీక్షణ కలిగి ఉన్నాడు. ఈరోజు ఒకవేళ మన ఎవరైనా బెదిరిస్తే, మన చుట్టుపక్కల ఎవరైనా అన్యమతస్తులు మన బెదిరిస్తే ఈరోజు గట్టిగా ప్రార్థన చేసుకోవడానికి భయమే. ఎవరైనా వింటారేమో అని ప్రార్థన చేయం మనము, ఎవరైనా వింటారేమో అని ప్రార్థన చేయం. సిగ్గు ప్రార్థన చేయడానికి. మనం ఎక్కడన్నా నలుగురిలో ప్రార్థన చేసుకోవాలన్నా, మన స్కూల్స్లో, కాలేజీల్లో అన్న భోజనం చేసేటప్పుడు ప్రార్థన చేసుకోవాలన్నా సిగ్గు, మనం ప్రార్థన చేయము, ఎవరో ఏదైనా అనుకుంటారని. కానీ దానియేలు చూడండి, ప్రార్థన చేస్తే పట్టుకుంటారు, ప్రార్థన చేస్తే చూస్తారు, చూసి ఇదే తప్పు తీసుకెళ్ళి చెప్తారు అని తెలిసినా కానీ అతను ప్రార్థనే చేస్తున్నాడు, నిరీక్షణ కలిగి ఉన్నాడు. ఇదేంటరా అది నిరీక్షణ. ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు ఎలా ఉన్నావు? నీ బంధకాల్లో నిరీక్షణ కలిగి ఉన్నావా? లేకపోతే ఈరోజు ఏదో బంధకాలు కలిగి ఉన్నావు కదా అని ఎక్కువగా ప్రార్థన చేసేవాడుగా, ఈరోజు మట్టుకే ప్రార్థన చేసేవాడు, బాధల్లో ఉన్నావు కనుక ప్రార్థన చేసేవాడుగా ఉన్నావా? లేకపోతే ఎప్పుడు యథాప్రకారం విశ్వాసాన్ని కొనసాగిస్తూ శ్రమల్లోనూ, సంతోషంలోనూ, కష్టాల్లోనూ, ఇరుకుల్లోనూ నిరీక్షణ కలిగే విశ్వాసముతో ప్రార్థించేవాడుగా ఉన్నావా? ఇలాంటి వారి కొరకు దేవుడు మాట్లాడుతున్నాడు.
బంధకాల్లో ఉండి నిరీక్షణ కలిగి ఉంటే దేవుడు నీతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, నువ్వు రెండింతల మేలు పొందుకుంటావు, తిరిగి నీ కోటలో ప్రవేశిస్తావు. నువ్వు తిరిగి ఏది పోగొట్టుకున్నావో అది నువ్వు పొందుకుంటావు. తిరిగి ఏ గృహములో ఎక్కడైతే అవమానపడ్డావో అక్కడ నీకు రెండంతల ఘనత దేవుడిస్తాడు. నువ్వు ఎక్కడైతే వెలగొట్టబడ్డావో అక్కడికే దేవుడు నిన్ను తీసుకొస్తాడు. ఆలోచన చేయండి, యెఫ్తాని ఎంత అవమానపరిచారో, యెఫ్తాని వేశ్య కుమారుడా అని చెప్పేసి ఆ ప్రజలందరూ తృణీకరించి వెళ్ళగొట్టారు. కానీ మళ్ళా యెఫ్తా దగ్గరికే వచ్చి, యెఫ్తా నువ్వే మాకు రాజుగా ఉండాలని మళ్ళా యెఫ్తానే పట్టుకెళ్ళి వాళ్ళ దేశంలో రాజుగా చేసుకున్నారు. దేవుడు అదే అంటున్నాడు, ఎక్కడ నుండి తృణీకరించి వెళ్ళగొట్టాడా? నీ భర్త నిన్ను పాల ద్వారా పారదోలేరా? మీ అత్తగారు నిన్ను ఎలగొట్టారా? దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నిరీక్షణ కలిగి ఉండి సహోదరి సహోదరుడా, నిరీక్షణ కలిగి ఉండండి. దేవుడు మరలా నిన్ను నీ కోటలోకి ప్రవేశింప చేసే విధంగా దేవుడు నీ పట్ల అద్భుతం చేయబోతున్నాడు. నిరీక్షణ మంచి ప్రతిఫలాలను ఇస్తుంది. అందుకే దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్న మాట ఇంక మర్చిపోవద్దు. బాధలు ఒకలాగా, సమస్యలు ఒకలా కాదు. యథాప్రకారం ఎప్పుడు దేవునిపై నిరీక్షణ ఉంచు. కష్టాల్లో, నీ బంధకాల్లో నిరీక్షణ ఉంచు. దేవుడు నీకు రెండంతల మేలు చేయునుగాక, రెండంతల ఆశీర్వాదం ఇచ్చునుగాక. నువ్వు పోగొట్టుకున్న అన్నిటి కూడా తిరిగి నీకందులో ఆ యొక్క కోటలోకి నిన్ను ప్రవేశింప చేయునుగాక. మీరు దేవుని చేత అద్భుతాలు మీ జీవితంలో చూచుదురుగాక. నిరీక్షణ విడిచిపెట్టక దానియేలు వలె చెరసాలలోకి వెళ్తానని తెలిసి కూడా ప్రార్థన చేస్తేనే పట్టుకుంటారని తెలిసిన యథాప్రకారం ప్రార్థన చేయండి. ఈ చివరి దినాల్లో క్రైస్తవులుగా మనకు ఎన్నో సమస్యలు ఉన్నాయి, ఎన్నో పోరాటాలు లోకంలో ఉన్నాయి. బహిరంగంగా ప్రార్థన చేయడం కావచ్చు, మనము కుటుంబ ఇళ్లలో ప్రార్థన చేసుకుంటే కూడా వచ్చి ఇబ్బంది పెట్టే పరిస్థితులు ఉన్నాయి. అయినా విశ్వాసములో జడవద్దు, భయపడద్దు ప్రియదేవులారా. నిరీక్షణ కలిగి ఉండి నీ విశ్వాసం కొనసాగించు. దేవుడు అద్భుతాలు చేయునుగాక. ఈ మాట ఎవరైతే వింటున్నారో ఈ లైవ్లో, ప్రియ సహోదరి, చెల్లి, తమ్ముడు, అన్న, దేవుడు మీ విశ్వాసమును చూస్తున్నాడు. మీరు బంధకాల్లో నిరీక్షణలో ఉన్నావు కదా, నిరీక్షణ కలిగి ఉన్నావు కదా, దేవుని పట్ల రెండింతల మేలు చేయునుగాక. ప్రార్థన చేసుకుందామా? ప్రేమగల తండ్రి, గొప్ప దేవానికి స్తోత్రాలు. అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు అయ్యా. ఇదిగో తండ్రి, నీ ఉదయ కాలము నీ అద్భుతమైన మాట మాకు తెలియపరుస్తున్నా. బంధకాల్లో ఉండి నిరీక్షణ కలిగి ఉన్న వారారా, తిరిగి మీ కోటలో ప్రవేశించండి, మీకు రెండంతల మేలు చేస్తానంటున్నావు. నిజమే తండ్రి, అనేక మంది బంధకాల్లో ఉంటున్నారు, కానీ నిరీక్షణ లేదు. అయినా మరి కొంతమంది ఎన్నో బంధకాల్లో ఉండి కూడా ప్రభా, ఏ లాభము వారికి కలగకపోయినా, నా తండ్రి ఎటువంటి ఆశీర్వాదాలు వారు పొందకపోయినా ఎంతో నిరీక్షణ కలిగి ఉంటున్నారు. ప్రభా, దానియేలుని చూసినప్పుడు తండ్రి తన ప్రార్థన చేస్తేనే పట్టుకుంటారు, అని తెలిసి కూడా ఈరోజు ప్రార్థన చేయకుండా ఉంటే నాకు ఎవరు పట్టుకోరు అని ప్రార్థన మానేస్తే అతను తప్పించుకునేవాడే ఆ సింహాల బోన్లో ఉండి. కానీ అతను నిరీక్షణ కలిగిన వాడై ఉండి యథాప్రకారము తన విశ్వాసమును కొనసాగిస్తూ ప్రార్థిస్తున్నప్పుడు పట్టుకొని చెరసాలలో ఆయా సింహాల బోన్లో వేశారు. నువ్వు గొప్ప కార్యం చేసి దానియేలును బయటికి తీసుకొచ్చావు ప్రభా. మరి ఈరోజు అనేక మంది వారి యొక్క సమస్యలలో నిరీక్షణ లేకుండా తండ్రి నాయన నిరీక్షణ పోగొట్టుకుంటున్నారు. కానీ నువ్వు ఎవరైతే బంధకాల్లో ఉండి నిరీక్షణ కలిగి ఉంటారో, యథాప్రకారం వారి విశ్వాసాన్ని కొనసాగిస్తున్నారో వారి పట్ల రెండంతల మేలు చేస్తానంటున్నావు. ఇదే కాలము ఈ వాక్యాన్ని వింటున్న సహోదరి సహోదరులు ఎవరైతే నాయన దుఃఖములో, బంధకాల్లో, వేదనలో ఉన్నారో తండ్రి ఇంకో నాయన వారు నిరీక్షణలో బలపడుదురు గాక అని ప్రార్థిస్తున్నాను. విశ్వాసంలో బలపడుదురు గాక అని ప్రార్థిస్తున్నాను. నిశ్చయముగా వారు కోటలోకి వారు ప్రవేశించుదురు గాక. వారు ఏదైతే పోగొట్టుకున్నారో రెండంతలుగా వారు పొందుకొనును గాక అని ప్రార్థిస్తున్నాను. కృప చూపు తండ్రి, సహాయం చేయండి నాయనా. ఇదిగో తండ్రి, భయ బహుభయంకరమైన వ్యాధుల్లో ఉండి కూడా నిరీక్షణ కొనసాగిస్తున్న బిడ్డలు ఎంతోమంది ఉన్నారు. దేవా, ఆ బిడ్డలను ప్రభా మీరు ఆదరించమని నా తండ్రి నాయన ధైర్యం నిమ్మని ప్రార్థిస్తున్నాను. అలాగే తండ్రి దేశంను బట్టి నాయన అనేక చోట్ల క్రైస్తవుల పట్ల హింసలు ప్రభా, నా తండ్రి మత మార్పిడి వ్యతిరేక చట్టాలు తండ్రి నాయన హింసిస్తున్నారు, కొడుతున్నారు తండ్రి, జైళ్ళల్లో వేస్తున్నారు. కానీ అయినా నిరీక్షణ కోల్పోకుండా విశ్వాసముతో నిలబడుతున్న నీ బిడ్డల్ని జ్ఞాపకం చేసుకొని ధైర్యం మీ గొప్ప కార్యాలు జరిగించమని ప్రార్థిస్తున్నాను. నైజీరియా దేశాన్ని జ్ఞాపకం చేసుకోండి. అనేక మంది క్రైస్తవ బిడ్డలు హింసిస్తున్నారు ప్రభా. వారి పట్ల నాయన మీరు కృప చూపి నాయనా అదిగో తండ్రి నాయన అయా శత్రువులను అణగదొక్కి నాయన మీ కార్యములు జరిగిస్తున్నామని ప్రార్థన చేస్తున్నాను. అయ్యా మా దేశ నాయకులను కూడా మీకు అప్పగిస్తున్నాను ప్రభా. మీరే వారి పట్ల నాయన అయా అదిగో తండ్రి నాయన కృప చూపుతురండి, మంచి ఆరోగ్యాలు వారికి అనుగ్రహిస్తున్నామని ప్రార్థన చేస్తున్నాను ప్రభా. మా కుటుంబాలను ప్రతి ఒక్కరిని మీకు అప్పగిస్తుండగా కాచి కాపాడమని, ఉదయకాలపు ప్రతి పనిలో, కార్యములో, ఉద్యోగాల్లో, ప్రయాణాల్లో ప్రతి ఒక్కరికి తోడుగా ఉంటున్నామని నజరేయుడైన యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్. మీ అందరూ ఉదయకాల వర్తమానాలని ఆశీర్వదించబడతారని నమ్ముతున్నాను. విశ్వాసమును కొనసాగించండి. మా కొరకు, మా పరిచర్యల కొరకు ప్రార్థన చేయండి. తప్పక మీ కొరకు మేము ఎప్పుడు ప్రార్థన చేస్తున్నాము. మరి ఈ ఉదయకాల వర్తమానాలు మీరు విని షేర్ చేయండి. నిశ్చయంగా కొన్ని కొన్ని ఎప్పుడప్పుడు ఆటంకాలు, వైఫై ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడే తప్ప మిగతా ఎప్పుడు కూడా ఈ కార్యక్రమం కొనసాగుతుంది కనుక మరి ప్రార్థన చేస్తున్నానని నమ్ముచున్నాను. అనుదినము మీ యొక్క ప్రార్థన కొనసాగిస్తున్నారని, మీ వ్యక్తిగతంగా కూడా మీరు ప్రార్థిస్తున్నారని నమ్ముచున్నాను. ప్రార్థన వాక్యాన్ని మరొక అనుదినము కొనసాగించాల్సిందని కోరుచున్నాను. Praise Lord.